వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారు 7 వారాల పాటు స్వామివారిని భక్తి శ్రద్ధలతో అర్చించినట్లయితే మనసులో కోరుకున్న కోరికలు నెరవేరుతాయని అర్చకులు వివరించారు.
వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి 7 వారాల పాటు స్వామివారిని భక్తి శ్రద్ధలతో అర్చించినట్లయితే మనసులో కోరుకున్న కోరికలు నెరవేరుతాయని అర్చకులు వివరించారు. ఆత్రేయాపురం మండలం వాడపల్లిలో వెలిసిన వెంకటేశ్వర స్వామివారి ప్రాభవం దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల కోరిన కోరికలు తీర్చే కోనేటి రాయుడిగా స్వామివారు ప్రసిద్ధిగాంచారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి ప్రతి శనివారం స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు వేల సంఖ్యలో చేరుకోవటం, ప్రదక్షిణాలు చేయటం, స్వామివారికి కోరికను విన్నవించుకోవటం నిరంతరంగా సాగుతూ వస్తోంది. శనివారం ఆలయాన్ని దర్శించుకునేందుకు భక్తులు వేల సంఖ్యలో పోటెత్తారు. ఆలయ అర్చకులు స్వామివారి యొక్క విశేషాన్ని, ప్రత్యేకతను వివరిస్తూ 7 వారాల పాటు స్వామివారిని భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణాలు చేసి స్వామివారిని దర్శించుకుని అర్చించినట్లయితే కోరిన కోరికలు నెరవేరుతాయని తెలిపారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు వేల సంఖ్యలో ప్రతి శనివారం ఆలయానికి చేరుకుని పూజా కార్యక్రమంలో పాల్గొంటారని తెలిపారు. మహామహిమాన్విత క్షేత్రంగా ప్రాముఖ్యతగాంచిన ఈ క్షేత్రాన్ని దర్శించి పూజించినంత మాత్రాన నెరవేరని కోరికలంటూ ఉండవని వివరించారు. ఆలయ అధికారులు మాట్లాడుతూ భక్తుల సౌకర్యార్థం విశేషమైన ఏర్పాట్లు చేయటం జరుగుతుందని తెలిపారు. అల్పాహారం, మజ్జిగ, మంచినీరు వంటి సౌకర్యాలను కల్పించి భక్తుల సౌకర్యాలను మెరుగుపరుస్తున్నామంటూ వివరించారు.
మాధవ కేశవ వెయ్యి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. వెయ్యి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా. కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. శతమందార సర్వేశ్వర పరమేశ్వర శాంతాకార శంఖ చక్ర సుప్రభాత సేవలో సూర్యుడు సూర్యుడు అజ్ఞానపు చీకటులను అణచెదవయ్యా. మాధవ కేశవ అభిషేక సేవలో మురిసేవయ్యా, మురిసేవయ్యా. ఆత్మకల్మషముల కడిగి కాచేవయ్యా. శంకరా శ్రీధరా కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. పద్మనాభ హృషికేశ, పద్మనాభ హృషికేశ పద్మశయన, పరశురామ బలరామ రఘుకుల పురుషోత్తమ పుణ్య పురుష పుండరీకాక్ష వామన వాసుదేవ అచ్యుత వరద. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా.
రోజుకి 2-3 సార్లు కింది నుంచి పైకి పాలు తీసుకురాలేక నానా అవస్థలు పడుతున్నారు.
నిజ పాద దర్శనమున నిలిచేవయ్యా, నిలిచేవయ్యా. నీ పాదాలే దిక్కు అని చాటెదవయ్యా. అచ్యుత అవ్యయ నేత్ర దర్శనాన్ని మాకు ఇచ్చేవయ్యా, ఇచ్చేవయ్యా. మంచి మార్గమున మమ్ము నడిపేవయ్యా. మురహరా నగధరా కోటి కోటి దండాలయ్యా. కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. కొత్త.